Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ఇక రుద్రనేత్రుడు 111వ భాగంలోనికి వెళ్ళిపోదాం. ఆమె నుంచి ఎటువంటి రియాక్షన్ రాకపోవటంతో ఏమైంది అంటూ ఆమె ఫేస్ని దగ్గరకు తీసుకుంటే కిందకు వాలిపోతూ ఉండటం గమనించి వెంటనే ఆమెను కింద పడకుండా జాగ్రత్తగా ఒడిసి తన రెండు చేతులతో పట్టుకొని బెడ్ మీద పడుకోబెట్టి డాక్టర్కి ఫోన్ చేస్తాడు రుద్ర. ఏమైందో ఏంటో తన భార్యకు అనే కంగారు భయం తనలో ఎక్కువైపోతుంది. తనకు తెలియకుండా కరణ్ ఏమైనా ప్లాన్ చేశాడా అనే మనసులో కూడా అనిపించింది. రుద్ర ఫోన్ చేసిన 10 నిమిషాల్లోనే పరుగున డాక్టర్ ఇంటికి చేరుకున్నాడు. ఏమైంది అని డాక్టర్ అడగ్గా, ఏమో తెలియటం లేదు, ఉన్నట్టుండి పడిపోయింది, ఏం జరిగిందో ఏంటో అని మొదటిసారి అతనిలో కంగారు, యష్మికి ఏమైనా అయ్యింది ఏమో అనే భయం, బాధ రుద్ర కళ్ళల్లో క్లియర్గా కనిపిస్తున్నాయి. ఓకే ఓకే, మీరేమీ కంగారు పడద్దు, నేను చెక్ చేస్తాను అంటూ చెప్పి యష్మి హార్ట్ బీట్ నాడీ పట్టుకొని చెక్ చేసి అలానే కళ్ళు అన్నీ కూడా ఒకసారి చెక్ చేసి, రుద్ర గారు మీరు కాసేపు బయటకు వెళ్తారా అని చెప్తుంది డాక్టర్. ఎందుకు నన్ను బయటకు వెళ్ళు అని అంటున్నావు అని డాక్టర్ మీద సీరియస్ అవుతాడు రుద్ర. ప్లీజ్ సార్, ఒక్కసారి నేను చెప్పేది వినండి, మీరు బయటకు వెళ్తే నా పని సింపుల్ అవుతుంది. నేను డాక్టర్ని, మీ భార్యకు ఏమైందో చెక్ చేయాలి కదా, మీరు ఉంటే నాకు ఇబ్బందిగా ఉంటుంది అని చెప్పటంతో అసహనంగా ఆ డాక్టర్ని కోపంగా చూస్తూ, నా భార్యకు ఏమైనా అయితే నిన్ను పైకి పార్సిల్ చేస్తాను అని బెదిరించి ఆ రూమ్లో నుంచి అడుగు బయటకు పెట్టాడు రుద్ర. అమ్మో, ఇతనేంటి ఇలా బెదిరిస్తున్నాడు, నేను జస్ట్ చెకప్ చేస్తాను అంటున్నాను, దానికే ఇలానా అని అనుకున్న 5 నిమిషాలు యష్మిని చెక్ చేసి రూమ్ నుంచి బయటకు వస్తుంది డాక్టర్. రూమ్ బయట కాపలాగా అటూ ఇటూ తిరుగుతూ ఉన్న రుద్ర డాక్టర్ బయటకు రావటంతోనే, ఏమైంది నా భార్యకు, ఎందుకు కళ్ళు తిరిగి అలా పడిపోయింది, అసలు చెప్పండి, త్వరగా చెప్పండి అంటూ తొందర పెడతాడు డాక్టర్ని రుద్ర. డాక్టర్ నవ్వుతూ కంగ్రాచులేషన్స్ రుద్ర గారు అని చెప్పింది. ఇప్పుడు నీ కంగ్రాచులేషన్స్ ఎవడికి కావాలి, ముందు నా పెళ్ళానికి ఏమైందో చెప్పు అంటే కంగ్రాచులేషన్స్ అంటావేంటి అని కోపంగా పిడికిలు బిగించి ఒక కన్ను యష్మి మీద వేసి మరో కన్నుతో డాక్టర్ వైపు చూస్తూ సీరియస్గా మాట్లాడాడు. డాక్టర్ తల కొట్టుకుంటూ, చెప్పేది కూడా పూర్తిగా వినడు, పెళ్ళాం మీద ఇంత అతి ప్రేమ ఏంటో, అబ్బా మరీ ఇంత ప్రేమ పనికిరాదయ్యా బాబు, కాస్త డాక్టర్గా నేను పూర్తిగా చెప్పేది వినాలి. కంగ్రాచులేషన్స్ అంటే సంతోషకరంలో చెప్పే మాట అని. అసలు ఎందుకు చెప్తున్నానో కూడా నువ్వు వినకుండా నీ పెళ్ళాంకేమైందో చెప్పు అంటేలా, అదే కదా చెప్తున్నాను నేను అని అంటుంది డాక్టర్. ఇప్పుడు ఈ సోదంతా ఎందుకు, అసలు విషయం చెప్పకుండా మ్యాటర్ ఏంటో కరెక్ట్గా చెప్పండి అని సీరియస్గా అన్నాడు మరొకసారి రుద్ర. పాపం ఎలా భరిస్తుందో ఏంటో ఈ పిల్ల అని మనసులో అనుకొని, నువ్వు తండ్రివి కాబోతున్నాయా, ఆ విషయంతో సంతోషంగా కంగ్రాచులేషన్స్ చెప్పాను. ఆ అమ్మాయి అందుకే కళ్ళు తిరిగి పడిపోయింది. ఇంకా ఎటువంటి ప్రాబ్లం లేదు. హాస్పిటల్కి తీసుకొని వస్తే చెకప్ చేసి డైట్ ప్లాన్ చెప్పి టాబ్లెట్లు రాసి ఇస్తాను. ఆ తర్వాత ఇక మీ ఇష్టం అని అన్నారు. మొదట డాక్టర్ ఏం చెప్పిందో రుద్రకి అర్థం కాలేదు. కానీ ఒక్క సెకండ్లో తన బ్రెయిన్కి తట్టి, అంటే నేను తండ్రిని కాబోతున్నాను అని గట్టిగా అరిచి ఎదురుగా ఉన్న డాక్టర్ని ఎత్తుకుని గిర్ర గిర్ర 2 రౌండ్లు తిప్పి కింద పడేసి యష్మి దగ్గరకు పరిగెత్తాడు రుద్ర. కింద పడ్డ డాక్టర్ నడుము విరిగి నేను హాస్పిటల్లో జాయిన్ అవ్వాల్సి వచ్చేటట్టుంది ఇతని అతి ప్రేమతో. అమ్మో, ఇటువంటి అతి ప్రేమ ఉన్న భర్తలని నేనెక్కడా చూడలేదురా బాబు. పాపం ఈ పిల్ల ఈ వ్యక్తిని ఎలా తట్టుకుంటుందో ఏంటో అని యష్మిని జాలిగా ఒక్క క్షణం చూసి కష్టంగా అక్కడ నుంచి పైకి లేచి చిన్నగా నడుచుకుంటూ బయటకు వెళ్ళిపోయింది డాక్టర్. తన పరిస్థితికి తనకే జాలి వేసి తన మీద. రుద్ర యష్మి పక్కనే కూర్చొని తల నిమురుతూ thank you రా, thank you so much అంటూ ఆమె నుదుటి మీద ముద్దు పెట్టాడు. అతను ముద్దు పెట్టిన మరుక్షణమే ఆమె స్పృహలోనికి వచ్చి చిన్నగా లేచి కూర్చుంటే జాగ్రత్త అంటూ వెనక దిండు పెట్టి ఆనుకునే విధంగా ఆమెకు హెల్ప్ చేస్తాడు రుద్ర. నేను బాగానే ఉన్నాను రుద్ర, ఏదో కళ్ళు తిరిగినట్లుగా ఉన్నాయి, నువ్వు చేసే కోతి పనులకు తట్టుకోలేక అని ఆమె మూతి తిప్పుకుంటూ చెప్పింది. అవును నిజమే, నేను చేసే కోతి పనులకే ఇదిగో చిన్ని బుల్లి కోతిగారు మీ కడుపులో పడ్డారు అని ఆమె పొట్ట మీద చేతిని వేసి ప్రేమగా నవ్వుతూ ఆమె కళ్ళల్లోనికి సూటిగా చూసి చెప్పాడు. ఏంటి కోతి నా కడుపులో పడ్డమేమిటి అని ఆమె మాట పూర్తిగా కూడా రాలేదు నోటి నుంచి. అంటే నువ్వు చెప్పేది నిజమా? ఇప్పుడు నేను తల్లిని కాబోతున్నానా అని ఆమె మెరిసే కళ్ళతో చాలా సంతోషంగా రుద్ర చేతిని పట్టుకుని గట్టిగా అడిగింది. అవును, నువ్వు తల్లివి కాబోతున్నావు, నన్ను తండ్రిని చేస్తున్నావు అని నవ్వుతూ అంటాడు. యష్మి తనకు తెలియకుండానే తన కళ్ళ వెంట కన్నీరు వస్తుంది. అతడిని గట్టిగా హత్తుకొని అలా ఉండిపోతుంది. అతని మనసులో ఉన్న భావాలు కూడా వ్యక్తపరచలేక మౌనంగా ఆమె చుట్టూ రెండు చేతులు వేసి ఆనందంతో తేలిపోతాడు రుద్ర. నైట్ ఇంటికి వచ్చిన రాజేంద్రకు ఆ విషయం తెలిసి, అవునా, త్వరగా నాకు బుడ్డి మనవడో మనవరాలో రాబోతున్నారన్నమాట, చాలా సంతోషమమ్మా. ఇక నుంచి నువ్వు ఇంటిలో ఎటువంటి పని చేయటానికి వీల్లేదు. ఒక చోట కూర్చొని ఆర్డర్ why అంతే, నీకు కావలసినవి అన్నీ కూడా మేమే దగ్గరుండి చూసుకుంటాం ఇక నువ్వు మాత్రం సంతోషంగా ఉండి మంచిగా డెలివరీ అవ్వాలి నీకు. మాకు ఇంత సంతోషం ఇచ్చినా నీకు ఏం కావాలో కోరుకో అని రాజేంద్ర అడిగాడు. యష్మి మౌనంగా తలదించుకుంటుంది, ఏమీ అడగకుండా మాట్లాడకుండా. ఏంటే డాడీ అడుగుతున్నారు కదా, ఏం కావాలో చెప్పు. నగలు కావాలా, చీరలు, బిల్డింగ్, ఆస్తులు, అంతస్తులు, ఇలా ఏం కావాలో అడుగు. నీకు ఏది కావాలి అన్నా సరే డాడీ కాదు అనకుండా తెచ్చి ఇస్తాడు అని రుద్ర అన్నాడు. నాకు మామయ్య కాదు, నువ్వు నేను అడిగిన కోరిక తీరుస్తాను అంటే నేను ఒక కోరిక కోరుకుంటాను, నేను తీర్చలేను, నన్ను అడగొద్దు అని నువ్వు అంటే నేను సైలెంట్గా ఉంటాను. అంతేకాని నేను అడిగిన తర్వాత కాదు కురదు అనటానికి వీల్లేదు అని అన్నది యష్మి. నేనా? సరే తీరుస్తానులే, నా పెళ్ళాం ఇంత మంచి హ్యాపీ మూడ్లో ఇంత మంచి కానుక నాకు త్వరలో ఇవ్వబోతుంటే నేను తను అడిగిన కోరిక తీర్చలేనా అని చెప్పాడు. కానీ ఆమె అడిగేది తెలిస్తే అతను ఎలా రియాక్ట్ అవుతాడో ఏంటో. నాకు మామయ్యతో పాటు అత్తయ్య కూడా ఈ ఇంటిలో ఉండాలి. నువ్వు అత్తయ్యని ప్రేమగా అమ్మ అని పిలవాలి అని అన్నది యష్మి. కరెక్ట్గా అప్పుడే ఆ ఇంటిలోనికి అడుగు పెడుతున్నారు రేవంత్ రేవతి. తన కూతురు గర్భవతి అని తెలిసి చూసి వెళ్ళటానికి వచ్చారు చాలా సంతోషంగా ఆ ఇద్దరు. యష్మి అలా తన భర్తని అడగటం సమంజసమే అనిపిస్తుంది. కానీ రుద్ర రియాక్షన్ ఎలా ఉంటుందో అన్న భయం కూడా వాళ్ళ మనసుల్లో కలిగింది. అసలే ఇప్పుడు యష్మి కడుపుతో ఉంది, ఒకవేళ రుద్ర ఏదైనా వైల్డ్గా రియాక్ట్ అయితే అన్న భయం కూడా ఉంది వాళ్ళ మనసులో. యష్మి ఆ విషయం తన భర్తని అడగటానికి ఎన్నిసార్లు సాహసం చేసి విఫలమయ్యిందో. ఎంతో కష్టపడి ఎంతో ప్రాక్టీస్ చేసి తన భర్త ముందు గట్టిగా మాట్లాడాలి ఈ విషయంలో అని, తన భర్త ఏ రియాక్షన్ ఇచ్చినా తట్టుకోవాలి అని మనసుని రాయి చేసుకుని కళ్ళు మూసుకుని అడగాల్సింది రెండు ముక్కల్లో అడిగేసింది. తన గురించి తనకు కావాల్సింది కాకుండా తన అత్తయ్య మామయ్య సంతోషంగా ఉండాలి అని యష్మి కోరుకున్నది అని రాజేంద్రకు చాలా ఆనందంగా అనిపిస్తుంది. కానీ అది జరగదు. ఇక్కడ రుద్ర ఒప్పుకున్నా అక్కడ దాక్షాయిని ఒప్పుకోదు కదా. ఏంటోలే నా జీవితం అని మనసులో డీలా పడిపోయారు రాజేంద్ర. చెప్పు రుద్ర, నేను అడిగిన కోరిక నువ్వు తీరుస్తావా? అత్తయ్యను ఈ ఇంటికి నువ్వు తీసుకొని వస్తావా? నువ్వు అత్తయ్యను అమ్మ అంటూ ప్రేమగా పిలుస్తావా? నువ్వే చెప్పావు కదా నేను అడిగిన కోరిక తీరుస్తాను అంటి అని అడిగింది యష్మి. తన యష్మి అని రెండు చేతులు పట్టుకొని గట్టిగా తన కోపాన్ని ఆమె మీద ప్రదర్శించలేక కష్టంగా తనలో తానే అణుచుకుంటూ లోపల అగ్ని లావాలా బయటకు వచ్చేస్తున్న ఫీలింగ్ తనలో ఉన్న లావా ఆమె మీదను కురిపించలేక అది జరగదు. నువ్వు సంతోషంగా ఉన్నావు కాబట్టి నా రియాక్షన్ సింపుల్గా చెప్తున్నాను, కుదరదు అని అదే నార్మల్గా ఉండి ఉంటే ఒకప్పుడు నువ్వు ఈ మాట అంటే ఎలా రియాక్ట్ అయ్యానో అంతకు నాలుగింతలు రియాక్ట్ అయ్యేవాడిని అని కోపంగా చెప్పి తన రూమ్లోనికి వెళ్ళిపోయాడు రుద్ర. రుద్ర తన తల్లిని అమ్మ అని పిలుస్తాడు. కానీ ఆ సిచ్యువేషన్ ఎలా ఉంటుంది అంటే వర్ణించటానికి కూడా వీల్లేదు. అటువంటి పరిస్థితుల్లో పిలుస్తాడు. అది కూడా త్వరలోనే వస్తుంది, మీ అందరికీ తెలుస్తుంది. కనీసం ఈ సమయంలో అయినా సరే రుద్ర మారతాడు, సంతోషకరంగా తన తల్లిని ఈ ఇంటికి తీసుకొని వస్తాడు అని యష్మికి మనసులో ఒక చిన్న ఆశ ఉండేది. కానీ అది కూడా ఇప్పుడు తీరలేదు అన్నట్లుగా రుద్ర మాట్లాడి వెళ్ళిపోవటంతో బాధగా వెళ్ళిన రుద్ర వైపే చూస్తూ ఉంటుంది యష్మి. రాజేంద్ర యష్మి దగ్గరకు వచ్చి, నువ్వేమీ బాధపడకమ్మా, వాడు అలానే అంటల్లే, నువ్వు పట్టించుకోవద్దు. ఈ టైంలో నువ్వు సంతోషంగా ఉండాలి. ఇక ఎప్పుడూ కూడా నువ్వు దాక్షాయిని గురించి వాడి ముందు మాట్లాడొద్దు. ఒకవేళ మాట్లాడినా వాడు కోపంగా రియాక్ట్ అయితే అప్పుడు నువ్వు బాధపడవలసి వస్తుంది. ఇదంతా కరెక్ట్ కాదు అని అన్నారు. బయట ఉన్న రేవంత్ రేవతి ఇద్దరు ఒకరి ముఖాలు ఒకరు చూసుకుని ఇంటి లోపలకు అడుగుపెట్టి, బాగున్నారా బావగారు అని రేవంత్ రాజేంద్రను అడిగితే అప్పుడు రాజేంద్ర వెనక్కి తిరిగి, అయ్యో మీరెప్పుడు వచ్చారు, మేము చూసుకోనే లేదు, రండి రండి లోపలికి అంటూ వాళ్లకు సకల మర్యాదలు చేస్తున్నారు సీఎం. ఇప్పుడే వచ్చాంలేండి అంటూ కూతురిని దగ్గరకు తీసుకొని బాగున్నావా, ఆరోగ్యం బాగుందా అని అడగటంతో బాగున్నాను అని రుద్ర చెప్పిన మాటల ప్రభావం తన మీద లేదు అన్నట్లుగానే తన తల్లి తండ్రి ఇద్దరుని గట్టిగా హత్తుకొని వాళ్ళ మీద ఉన్న ప్రేమను చూపిస్తూ చెప్పింది యష్మి. తనకు పెళ్ళి అయ్యి రుద్ర ఇంటికి వచ్చిన తరువాత తన తల్లిదండ్రులకు దగ్గరకు ఒక్కసారి కూడా తను వెళ్ళింది లేదు. రుద్ర అంత ప్రేమ చూపిస్తున్నాడు, తన తల్లిదండ్రులు కూడా తనకి గుర్తు రానంతగా. రేవతి యష్మి పక్కన కూర్చొని కడుపులో ఉన్నవాళ్ళు ఏం తినాలి, ఎలా తినాలి, డైట్ ఎలా ప్లాన్ చేయాలి, బిడ్డ ఆరోగ్యంగా ఉండాలి అంటే కాస్త యాక్టివ్గా ఉంటూ అటు ఇటు వాకింగ్ చేస్తూ ఉండాలి, ఇలా రకరకాలుగా చెప్పి చివరికి మన ఇంటికి వస్తావా అని ఆశగా అడిగింది. వస్తుందో లేదో, ఇప్పుడైనా రుద్ర పంపిస్తాడో లేదో అని మనసులో అనుకుంటూ. యష్మి ఈ ఇంటికి వచ్చి 4 నెలలు గడుస్తున్నా ఒక్కసారి కూడా తను ఆ ఇంటికి రాకపోవడంతో ఇప్పుడైనా రుద్ర పంపిస్తాడా లేదా, వాళ్ళు యష్మి వస్తుందా లేదా అనే ఒక చిన్న అనుమానం వాళ్ళల్లోనూ ఉంది. కానీ కూతురు తనతో పాటు వాళ్ళ ఇంట్లో ఉంటే కొన్ని రోజులు ఉండే ప్రేమగా చూసుకొని ఆమెకు కావలసినవి వండి పెట్టి పంపించొచ్చు అనే ఆలోచన రేవతిలో ఉండి అలా అడిగింది యష్మిని.
యష్మికి ఏమని సమాధానం చెప్పాలో అర్థం కాదు తన తల్లికి. ఇన్ని రోజులు తన తల్లిదండ్రులు కూడా గుర్తుకు రాకుండా ప్రేమను రుద్ర పంచాడు. ఒకవేళ ఎప్పుడైనా చూడాలి అనుకున్నా రేవతి రేవంత్ ఇద్దరే యష్మి దగ్గరకు వచ్చేవాళ్ళు. కానీ యష్మి మాత్రం ఏ రోజు వాళ్ళ ఇంటికి వెళ్ళలేదు. ఇప్పుడు ఈ టైంలో రుద్ర నన్ను పంపిస్తాడా లేదా, రుద్ర మూడు ఎలా ఉంటుందో ఏంటో అనే ఆలోచనలతో ఏ విషయం చెప్పలేక చేతులు నలిపేసుకుంటూ ఉంటుంది యష్మి. ఇదండి ఇవాల్టి స్టోరీ. యష్మి తన పుట్టింటికి వెళ్తుందా లేదా చూద్దాం రేపటి భాగంలో. Stay tune. Thank you. Subscribe.